అధ్యక్షుడు మాట్లాడని, అధ్యక్షుడు మాట్లాడినాక మాట్లాడతాడు ఆయన. మాట్లాడు. అరే.
వాకర్స్ మిత్రులందరికీ ఉదయకాలపు నమస్కారాలు. ఈరోజు ప్రముఖుల ఆధ్వర్యంలో, అద అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామారపు తిరుపతి కనులగిద్ద వాస్తవ్యులు మొన్న పాకిస్తాన్కున్న భారతదేశానికి జరిగిన యుద్ధంలో సింధూర్ సింధూరం యుద్ధంలో పాల్గొనడం జరిగింది. సంతోషంగా ఉండి శత్రువును ఏ విధంగా గెలవాలనే లక్ష్యంతో ఆయన ఆ యుద్ధంలో పాల్గొనడం జరిగింది. సంతోషంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, మనకు కూడా ఆనందంగా ఉన్నది. మనము మనం దేహాన్ని చూస్తున్నాము, కానీ ఆయన దేహాన్ని చూసుకుంటా దేశాన్ని చూస్తూ ఉన్నాడు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో బీజేపీ అగ్నిపథ్ అనే కార్యక్రమం పెట్టింది. దాంట్లో చాలామంది యుద్ధానికి అంటే ఆ సైనికులుగా పోవటం లేదు, కానీ చాలామంది దేశం మీద ప్రేమతోటి దేశాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో పోవటం జరుగుతూ ఉన్నది. చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా తిరుపతి గారు అనేకమైనటువంటి పదవులు పొందుతూ రేపు రాబోయే కాలంలో మన శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ శత్రు దేశంలో మంచి యుద్ధం చేసి గెలిచి రావాలని, ఇంకా అనేక గెలిచి వచ్చిన తర్వాత మన హుజురాబాద్ పేరు తేవాలని, అదేవిధంగా మీ తల్లిదండ్రి పేరు, మీరు చదువుకున్న పాఠశాల పేరు, రవీంద్రరావు గారి పేరు, శ్రీనివాస్ గారు, మన కమిషనర్ గారి పేరు, హుజురాబాద్ పేరు నిల్చుని పెట్టాలని, మా హుజురాబాద్కు మా హుజురాబాద్ గడ్డకు పేరు తేవాలని కోరుతూ మంచి రేపు రాబోయే కాలంలో అన్ని పదవులు అనుభవించాలని కోరుతూ ముగిస్తున్నాను.
సార్ గారు మంచి సందేశం ఇచ్చారు.
అందరూ అట్టుంటారని నేను రమ్మన్నా కదా. మీరు ఇటారా అంటే మీరు పడాలా లేదా? చెప్పరా? ఆయన గురించి చెప్పినాక కప్పాలి, ఆయన గురించి చెప్పలే కప్తే ఎట్లా?
అగ్నివీర్.
మీరు చెప్పండి సార్.
లైఫ్.